కొంత విశ్రాంతి తీసుకున్నాక గురువుగారు మరలా చర్చను ప్రారంభించారు. గుణనిధి పైకి లేచి, గురువుగారు, వైరాగ్యం అంటే ఇప్పుడు మాకు కొంత స్పష్టంగా అర్థమైంది, ఇంకొంచెం చెప్పండి అని అన్నాడు. చెబుతానాయన, పతంజలి గారి మహర్షి యొక్క వైరాగ్యము అనేది ఏదైతే మనల్ని బాధ పెడుతున్నాయో, ఏదైతే మన స్తోమతకు మించి కనబడుతూ వాటిని ఆశిస్తూ అవి కావాలని కోరికలు పెంచుకుంటూ ఉంటామో, స్థాయి దాటి సుఖాలు అనుభవించాలని ఆలోచిస్తూ ఉంటాము, గతంలో జరిగినటువంటి సన్నివేశాలన్నింటినీ మళ్ళా తల లోపలికి తీసుకొని వచ్చి బుర్ర నిండా నింపుకొని వర్తమానంలో జీవించడం మర్చిపోయి, వర్తమానాన్ని ఆనందించడం కూడా మర్చిపోయి, వాస్తవం తెలుసుకోకుండా అవాస్తవాలైన విషయాలన్నిటినీ కూడా విసర్జించడమే వైరాగ్యము. మనం ఏ విధంగా ఉదయం నిద్ర లేవగానే శరీరంలో ఏర్పడిన మలినాలను మల విసర్జన ద్వారా విసర్జిస్తున్నాము, మూత్రాశయం ద్వారా విసర్జిస్తున్నాము, శ్వాస ద్వారా లోపల ఏర్పడినటువంటి ఈ అపాన వాయువుని కూడా బయటికి విడిచిపెడుతూ ఉంటాము. లోపలనే పెరిగిపోతే అనారోగ్యం కదా. ఆలోచనలు కూడా అంతే. మనకు ఎటువంటి ఇబ్బంది, బాధ పెట్టే, సుఖపెట్టే, దుఃఖపెట్టే క్షణికమైన ఆనందాన్ని ఇచ్చే వాటి గురించి మనం తీవ్రంగా ఆలోచిస్తూ కూర్చుంటాము. అప్పుడు మనసులో విషయవాణి అటువంటి గొప్ప కోరికలు మనల్ని పీడించడం ప్రారంభిస్తాయి. అటు పీడించడం మనకు అంత సులభమా, సౌఖ్యమా, అది సంతోషమా అని ఆలోచించుకుంటా ఆ లోకంలో మునిగి తేలిపోయి వాటిని అనుసరిస్తూ చేయరాని పనులు, ఒక తప్పు చేసి దానికి మరలా 99 తప్పులు జత చేసుకుంటూ వెళ్ళడమే సకల కష్టాలకు, సకల దుఃఖాలకు, మానవుల బాధలకు అన్నిటికీ ఇవే మూలం. కనుక అవి వచ్చినప్పుడు వెంటనే మనకు మనమే చర్చించుకోవాలి. అంతర్గత సంభాషణ ఇదివరకు అనుకున్నాం. ఈ అంతర్గత సంభాషణ ద్వారా స్థితిగతులను ఆలోచించి వాటిని విసర్జించి వేయడం. అంటే వాటిని ఎప్పుడైతే విసర్జించినామో ఆ తర్వాత వాటిని మళ్ళీ లోపలికి రాకుండా చాలా జాగ్రత్త తలుపులన్నీ మూసేవాళ్ళు. ఆ గట్టిగా బంధించేస్తే మళ్ళీ అవి ప్రవేశించకుండా జాగ్రత్తగా ఉండడమే అభ్యాసం. అభ్యాసం సాధన ద్వారానే ఇప్పుడు అనుకున్న వాటినన్నిటి కూడా విసర్జించడం, మల విసర్జన వాటిని కూడా విసర్జిస్తే దానిని వైరాగ్యము అని చెప్పబడుతుంది. ఉదాహరణగా ఒక చిన్న కథ చెప్తాను వినండి అంటూ, వైశాలి అనే నగరంలో వికర్ణుడు అనేటటువంటి ఒక ముత్యాల వ్యాపారస్తుడు ఉండేవాడు. అతను చేస్తున్న వ్యాపారము అనేక విధాలుగా లాభాలు కూడా తెచ్చిపెట్టాయి. వాటన్నిటి కూడా బాగా సంపాదిస్తూ దానిని భద్రపరుచుకుంటూ వస్తూ ఉండేవాడు. అనేక మంది మిత్రులు కూడా ఉన్నారు. మిత్రులలో సత్యమూర్తి అనేటువంటి ఒక మిత్రుడు కొన్ని మంచి మంచి సలహాలు అతనికి ఇస్తూ ఉంటాడు. ఈ ముత్యాల వ్యాపారి పిరికివాడు, భయస్థుడు.
అతనిలో పిరికితనము, భయం వచ్చిందంటే చేస్తున్న వ్యాపారం మీద అతనికి అభద్రతా భావం. ఉపాదానానికి వస్తూ ఉంటే దాన్ని ఎలా దాచిపెట్టాలి, ఎవరు ఎత్తుకోకుండా ఎలా కాపాడుకోవాలి, ఇలాంటి ఆలోచనలే వస్తూ ఉంటాయి. అందువలన ఈ ముత్యాల వ్యాపారి కూడా లేనిపోయిన భయాలతో ఊహించుకుంటూ ఉండేవాడు. అభూత కల్పనలు అతను అనేకం ఎక్కువగా ఉండేవి. అంటే తన బలహీనతలు ఎప్పుడు ఎవరికి చెప్పుకునేవాడు కాదు. మారు పక్క గ్రామానికి వెళ్ళి వ్యాపారం చేసుకొని తిరిగి వస్తూ మార్గ మధ్యంలో అతనికి వేరే ఆ ఊరి వ్యాపారస్తులు కలిసి మాట్లాడడంతో ఆలస్యం అయిపోయింది. చీకటి పడుతూ ఉంది కూడా. అంటే ఈ ముత్యాల వ్యాపారికి భయం. ప్రయాణం చేయాలంటే అది కూడా అసలు భయం. చాలా భయాలు లోపల పెట్టుకొని మానసికంగా ఒక బలహీనుడు అనే విధంగా మారిపోతూ ఉంటాడు. మార్గ మధ్యలో రావడంతో నిర్మానుష్యమైంది, ఎవరు సంచరించడం కూడా లేదు. భయం ఎక్కువైంది. ఏ భూతమో ఏ దెయ్యమో ఏమైనా వస్తుందేమో అని మనసులో భయం పడుతూ మెల్లమెల్లగా బిక్కుబిక్కుమంటూ వస్తూ ఉన్నాడు. అన్నట్లు ఉండి ఒక పెద్ద చెట్టు మాటున ఇలాంటి ఆకారం పెద్దగా అరుస్తూ కనపడింది. ముందు భయపడి గడగడగడ వణికిపోయి ఇలా తోచుకుంటూ ఉండిపోయాడు. ఆ ఆకారం వచ్చి ఇతని దగ్గర ఉన్నటువంటి అన్ని ముత్యాల యొక్క సంచిని తీసుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత కాస్త తేరుకున్న ఈ వ్యాపారి ఒకళ్ళ ఇంటికి చేరుకున్నాడు. రాత్రంతా నిద్ర పట్టలేదు, ధనం పోయింది. తర్వాత తను మొత్తం వ్యాపారం చేసేటట్టు ముత్యాలు కూడా పోయాయి అనుకుంటూ నిద్రంతా నిద్రపోకుండా ఉదయం వరకు అలాగే గడుపుతూ వచ్చాడు. ఉదయం లేవగానే తన మిత్రులందరినీ కలిశాడు. మిత్రులు కూడా జరిగింది వింటూ ఉన్నారు. ఈ వ్యాపారి ఏం చెప్తున్నాడు, తాను భయపడకూడదు, భయపడినట్టు వాళ్ళకి తెలియకూడదు అనే దాన్ని కప్పిపుచ్చుకొని నియంత్రణ బయట పెట్టకూడదనే విషయంతో వస్తూ ఉన్నాను. అక్కడ ఉన్నట్లుండి చెట్టుపై నుంచి ఒక పెద్ద భూతం కిందికి దూకింది. అది దూకగానే నేను నిలబడిపోయి ఎవరు నువ్వు అని అడిగాను. అది నేను భూతాన్ని, నిన్ను మింగేస్తా అంటూ వచ్చింది. అప్పుడు నాకు కాస్త భయం అనిపించింది. నాకు మంత్రం తెలుసు కాబట్టి ఆంజనేయ స్వామి మంత్రం జపించగానే అది కొంత దూరం వెళ్ళిపోయింది. నేను మరలా ముందుకు వెళ్తూ ఉంటే వచ్చి పట్టుకుని నన్ను కింద తోసి నా చేతిలో ఉన్నటువంటి సంచెను ధనాన్ని లాక్కెళ్ళిపోయింది అంటూ చెప్పాడు. అభూత కల్పనలన్నీ చెప్పేశాడు. అయితే సత్యమూర్తి మాత్రం హేతుబద్ధంగా ఆలోచిస్తాడు. అయితే ఈ విషయం ముత్యాల వ్యాపారితో చెప్తే నమ్మడు. ఇందులో ఏదో ఉంది అని ఆలోచన మాత్రం అతనికి వచ్చింది. ఈ స్నేహితుడు చెప్పేదంతా కూడా పిరికి మాటలని బాగా అర్థమైపోయింది ఆ వ్యాపారికి. సత్యమూర్తి అర్థం చేసుకున్నాడు, ఈ వ్యాపారి చెప్పేదంతా కూడా కొన్ని అభూత కల్పనలు ఉన్నాయి, ఇతను సహజంగా పిరికివాడనే గుణం అతనికి ఎప్పుడో తెలుసు. కానీ దీన్ని బయట పెట్టకుండా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మరలా వేలిపోని కల్పనలు చేస్తూ ఉంటాడు. కానీ ముత్యాల వ్యాపారితో, మిత్రమా, భూతాన్ని నేను కూడా చూడాలని ఉంది. ఈరోజు నీవు ఒంటరిగా మరలా ఆ గ్రామం వెళ్ళి చీకటి పడినా అదే ప్రాంతానికి రా, నీకు వెనకాలనే వస్తూ ఉంటాను, నీ పని పడతాను అని అన్నాడు. నీకన్నా అద్భుతమైన మంత్రాలు తెలుసుకొని ఉన్నాను, వాటి ద్వారా ఆ భూతాన్ని నుంచి నీ ధనాన్ని మరలా ఇప్పిస్తాను అని చెప్పి అన్నాడు. ముత్యాల వ్యాపారి అలాగే అన్నాడు.
లోపల మాత్రం ఏం చేయాలో అర్థం కాలేదు. అందరి ముందర తన యొక్క నిజస్వరూపం బయటపడుతుందని వెళ్ళిపోయాడు. అదే ప్రాంతానికి రావడంతో మరలా అదే భూతం ఎగిరి వచ్చి నిన్ను మింగేస్తా అట్లా ఇట్లా అని ఉంది. అలా ముత్యాల వ్యాపారి భయపడిపోయాడు. ఎక్కడ మిత్రుడు వస్తానన్నాడు సత్యమూర్తి, రాలేదు అని ఆలోచించాడు. అయితే వెనకాల వెంటనే ఆ యొక్క తెల్లటి ఆకారం నెత్తి మీద ఒక కర్ర దెబ్బ పడింది. దెబ్బతో ఆ ఆకారం ఉన్న వ్యక్తి చేతులను విప్పి కింద పడిపోయాడు. అప్పుడు చేతిలో ఉన్న చిన్న లైట్ తెచ్చుకున్నటువంటి సత్యమూర్తి లో అతని యొక్క బట్టలు ఊడదీసి ముఖం చూడగా ఆ గ్రామస్తుడే. ముత్యాల వ్యాపారి యొక్క భయము ఇవన్నీ గమనించి ధనం దొంగిలించడానికి ఇలా పథకాలు పన్నేవాడు. సత్యమూర్తి అతని స్వరూపం చూపెట్టి మరలా ఆ ధనాన్ని అంతా కూడా రాబట్టి అతనిని రాజభటులకు అప్పగించేశాడు. చూసావా మిత్రమా, సత్యం తెలుసుకుంటే మనలో ఉండే భయం వెళ్ళిపోతుంది. మనలో ఉన్న భయము బలహీనతలు విడిచిపెడితేనే మనం వైరాగ్యం చెంది జ్ఞానం వస్తుంది. నీవు ధర్మబద్ధంగా వ్యాపారం చెయ్యి, ఎక్కువ ఉంటే వాటిల్ని ఇతరులకు దాన ధర్మాలు చెయ్యి, పుణ్యం వస్తుంది అని చెప్పి ఇంటికి తీసుకుని వచ్చాడు. చూసారా నాన్న, మానవులు ఎలా ఎందుకు భయపడతారు, ఏ విషయంలో వాళ్ళు ఆలోచిస్తారు, ఇది మనకు అవసరమా అనేటి ఆలోచన రాదు. భూత కల్పనలు చెప్పడం అనేది కూడా ఒక బలహీనత. బలహీనత కన్నా ఇది ఒక పెద్ద బలహీనత. వాస్తవాన్ని సత్యాన్ని చెప్పడానికి భయం, మేకపోతు గాంభీర్యం అంటారు. ఆ రోజు చర్చ చాలించి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.